Hi viewers, లండన్లో ఏం జరుగుతుంది? జనరల్గా సరదాగా మన వాళ్ళు ఆట పెట్టడానికి ఏంట్రా అంటే వాళ్ళు లండన్కి వెళ్ళాడరా అంటాడు. లండన్ అన్నప్పుడు ఇంకా మన ఊళ్ళో మీనింగ్లు ఏంటి, వేరే మీనింగ్. ఇప్పుడు మాత్రం మీనింగ్ ఒకటే, లండన్ వచ్చేసి జగన్ ఉన్నాడు అక్కడ. సో వైసీపీ వాళ్ళు మొత్తం లండన్ వెళ్తున్నారు. అందులో కొంతమంది వేరే దేశం పేరు చెప్పేసి లండన్ వెళ్తున్నారు. ఎన్నో ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారు మరి? ఇప్పుడు లండన్ ఎందుకు వెళ్తున్నారు ఏంటంటే తెలియదు. అది లండన్లో ఏం జరుగుతుందో తెలియట్లేదు. అదే ఇప్పుడు విషయం. జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళాడు. వల్లభనేని వంశీమోహన్ గన్నవరం ఎమ్మెల్యే, అతను వచ్చేసి అమెరికా వెళ్ళాడు. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఆఫ్రికా దేశాలు వెళ్ళాడు. ఇలా చూస్తే సజ్జల రామకృష్ణ కొడుకు సజ్జల భార్గవ రెడ్డి, అతను కూడా కనిపించట్లేదు, అతను కూడా ఫారిన్ వెళ్ళాడు. అటు additional advocate general Ponnavolu Sudhakar Reddy, అసలు జగన్ కోసం నా రక్తాన్ని ఇస్తా, నా ప్రాణాన్ని ఇస్తానటువంటి వ్యక్తి, నాకు కొత్త జీవితం ఇచ్చిన దేవుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈరోజు ఏమన్నాడు? లండన్లో ఉన్నాడు ఆయన. మరి ఆయన ఎందుకు లండన్లో ఉన్నాడు నాకు తెలియటం. అక్కడ కూడా ఏమంటున్నాడు, వైసీపీ ఎన్ఆర్ఐ వాళ్ళతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది, ఆయన ఎవరు పడితే వాళ్ళు నమ్ముతున్నాడు, అసలు క్షణక్షణం ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నాకు చాలా బాధగా ఉందని కన్నీ ఏడుస్తున్నాడు ఆ మనిషి లండన్లో. ఏంది అసలు ఏం జరుగుతుంది? వైసీపీ ఓడిపోబోతుందనే విషయం అందరికీ అర్థమవుతుంది. ఆ తర్వాత ఎనీ టైం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే విషయం అందరికీ అర్థమవుతుంది. దీంతో ముందుగానే ప్రజలను రెచ్చగొట్టి పెట్టాలి. రేపు రోజు అన్నీ లీగల్గా జరిగినా వాంటెడ్గా కావాలని చేస్తారని చెప్పేసి జనాన్ని రెచ్చగొట్టి హడావుడి చేయాలి. దానికోసమే లండన్లో స్కెచ్లు నడుస్తూనే నాకైతే అనిపిస్తూ ఉంది.